నుంచి ఒక గ్రూపుతో కలంతొక్కుతో దాదాపుగా ముప్పై కిలోమీటర్ల ఈ రోజు రైతన్న కదిలి ప్రతి గ్రామం నుంచి కూడా కదిలి ఈ రోజు మాతో ముప్పై కిలోమీటర్ల పాటు ర్యాలీ చేయడం జరిగింది చేసిన ప్రతి ఒక్క రైతన్నకి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం ఇంత మంది రైతన్నలు ఇంత పట్టుదలతో ర్యాలీగా ఇక్కడ వచ్చారు అంటే ఇన్ని ట్రాక్టర్ ఇన్ని వందల ట్రాంక్టర్ ఒకటే ఒక అర్థం ఒకటే ఒకటి వారు కోరుకుంటుంది రైతన్నలందరూ కూడా ఈ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఈ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మాకు సారాయి కాదు సాగునీవాలి అని చెప్పి అడుగుతా ఉన్నారు పన్నాడులో ఉన్న రైతులందరూ కూడా సాగర్ గుడి కాలంలో కృష్ణా నీళ్లు పాడట్లేదు ఈ సంవత్సరం పాడలేదు ఇబ్బంది పడతా ఉన్నాం ఇక్కడ ఉన్నాం ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడ్డవాలే ఈ సంవత్సరం ఆ పరిస్థితి నుంచి మారాలి అంటే ఒకటే ఒకటి పరిష్కారం ఒకరే ఒకరు అధికారం రావాలి ఒకరే ఒకరు పదకొండవ తారీఖున ఒకే ఒక సింబల్ మీద మనం అందరం కూడా ఓటేయ్యాలి సైకిల్ మీద ఓటేయాలి చంద్రబాబు గారిని చంద్రబాబు గారిని అధికారంలోకి తీసుకోవాలి గోదావరి జనాలు తీసుకొచ్చి కృష్ణా నది కుడికాలో స్థిరీకరణ చేసే బాధ్యత అని చెప్పి అలాగే నిన్న మాచర్ వెళ్ళడం జరిగింది దాదాపు నలభై యాభై వేల మంది అన్ని గ్రామాల నుంచి తరలి వచ్చారు అడిగేది ప్రతి ఒక్కరూ ఒకటే మాకు వరికి పుడిసాలా పూర్తి చేయండి అని చెప్పి పూర్తి చేయండి కొత్తగా లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకి నీళ్ళు అందించండి అని మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం కుడికాలో స్థిరీకరణ చేస్తాం అలాగే వారికిప్పుడు చాలా పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి మీ మానిస్తా ఉన్నాం ఈ సంవత్సరం బాధపడ్డారో ఇటువంటి బాధ వచ్చే సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు ఊరికే మనం గెలవడం కాదు ఏదో ఐదు సంవత్సరాలు ఎంపీలు అయ్యావు ఎమ్మెల్యేలు అయ్యావు సీఎంలు అయ్యా కాదు ఐదు సంవత్సరాల్లో మనం ఏం చేసాం ఈ ప్రాంతానికి ఒక ప్రాజెక్ట్ పూర్తి చేసావా ఈ ప్రాంత ప్రజల్ని కొత్త గొప్ప ఒక అడుగు పూర్తి తీసుకెళ్ళామా అనే తలుపులు పెట్టి రోజు కూడా ఆలోచించాల్సి వస్తుంది మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం ఈ ప్రాంతం మొత్తం కూడా వ్యవసాయ పైన ఆధారపడింది ముఖ్యంగా కోరుకుంటా ఉంది కేవలం మాకు సాగునీరు ఇవ్వండి సహాయం వద్దని చెప్పబడుతూ ఉన్నాం తప్పకుండా వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ప్రతి నిమిషం కూడా ఏ విధంగా ఈ పల్నాడు ప్రాంతంలో సాగునీరు ప్రతి ఒక్క ఎకరానికి అందించాలనే దానిపైన ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తున్నాం అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం